ఈ పథకాల పేర్లు మార్పుకు సంబంధించి మీ అభిప్రాయం చెప్పండి.
అమ్మ ఆశా గారు, మీకు ప్యానల్ ఉన్నటువంటి పెద్దలు
ఉమ్,
పొలిటికల్ అనలిస్ట్ కిలారు నాగార్జున గారు, అలాగే టీడీపీ నాయకులు జగడం సత్యనారాయణ గారు, వైసీపీ నాయకులు సోదరుడు రేగడ లక్ష్మణ్ గారు, అలాగే inews వీక్షకులందరికీ కూడా నమస్కారం, శుభోదయం. మా ఈరోజు ఒక మంచి అంశాన్ని డిబేట్ పెట్టినందుకు మీకు, మీ యాజమాన్యానికి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
ఉమ్,
ఈరోజు నిజంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి పేర్లు మార్పులో తెలుగుదేశం పార్టీ అలాగే ప్రధానంగా లోకేష్ గారి అవలంబించినటువంటి విధానాన్ని మేము స్వాగతిస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు కూడా తెలియజేస్తాము.
ఉమ్,
ఎందుకంటే అమ్మ, మనం గతంలో చూసాం, ఎవరైతే దేశ స్వాతంత్రం కోసం ఉద్యమం చేసి అమరులయ్యారో, అలాగే సమాజ అభ్యున్నతికి పాటుపడి అమరులయ్యారో, లేకపోతే ఈ సమాజంలో ఇన్స్పిరేషన్ కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లని ఈ యొక్క పథకాలకు పెట్టేటువంటి ఒక ఆలోచన గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇతర రాష్ట్రాల అధికారంలో ఉన్నప్పుడు కానీ కొనసాగించినటువంటి అంశాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తాను.
ఉమ్, ఉమ్,
అయితే మనం ఇటీవల కాలంలో చూసినట్లయితే ఇప్పుడున్నటువంటి నేతలు ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాదు, కానీ గత పది సంవత్సరాల నుంచి కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి ఈ పోకడలు ఎక్కువైపోయి మనం ఢిల్లీ నుంచి చూసుకున్నట్లయితే ఏ విధంగా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పేర్లను మార్చేసి ఏ విధంగా మరి వాళ్ళు పేర్లు పెట్టుకున్నారో, బతికున్నప్పుడే వాళ్ళు విగ్రహాలు పెట్టుకున్నారో మనం చూస్తా ఉన్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయితే ఇక్కడ ప్రధానంగా మన రాష్ట్రానికి సంబంధించి ఈరోజు ముగ్గురు మహనీయుల పేర్లని, ఇద్దరు రాష్ట్రపతులు, అలాగే తల్లిలాగా అందరి ఆకలి తీర్చిన డొక్కా సీతమ్మ పేరుతోటి ఈ పథకాలను మార్చడం అనేది నిజంగా చాలా ఆనందించవలసిన విషయం.
డొక్కా సీతమ్మ. ఉమ్.
ఈరోజు మనం చూసినట్లయితే సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మరి ఆయన ఒక ఉపాధ్యాయుడి ఉండి రాష్ట్రపతి స్థాయికి ఎదిగి మరి పనిచేసి ఎంతో మంది.
సైదా గారు ఒక క్వశ్చన్ అండి. ఎస్, కాంగ్రెస్ పార్టీ గతంలో అధికారంలో ఉంది. ఇందిరమ్మ ఇల్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీ అంటే మీరు ఇంతకు ముందు స్టార్టింగ్ లోనే ఎక్కడ మీ మీద ఒక మాట రాకుండా స్వతంత్రంలో అంటే స్వాతంత్రం రావడానికి కృషి చేసిన వారని చెప్పి ఒక మాట, చనిపోక ముందే అంటే బ్రతికుండగానే విగ్రహాలు పెట్టుకుంటారని చెప్పి సెకండ్ ట్యాగ్ లైన్ రెండు యాడ్ చేశారు కాబట్టి వర్తించకపోవచ్చు. కానీ అడుగుతూ ఉన్నా, ఇప్పుడంతా కూడా రాహుల్ గాంధీ నేతృత్వంలో నడుస్తోంది. ఏదైతే మీరు ఇంతకుముందు లోకేష్ని కోట్ చేస్తున్నారో ఆ విధంగా ఒకవేళ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే ఈ మార్పులు కేంద్రంలో కూడా అమలయ్యే విధంగా ముందుకెళ్లే ఆలోచన ఏదైనా ఉంటుందా?
నేను ఒక మాట చెప్పాను, స్వాతంత్ర సమరవేతులతో పాటు స్వర్గస్థులైనటువంటి స్ఫూర్తి నింపిన వాళ్ళ పేర్లు.
ఉమ్, ఉమ్,
ఈరోజు ఇందిరాగాంధీ గారు, అలాగే రాజీవ్ గాంధీ గారు ఈ దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం మరి తీవ్రవాదుల బుల్లెట్ల తూటాలకు బలై చనిపోయినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా లేదు.
ఉమ్, ఉమ్,
కానీ పదహారు కేసుల్లో ముద్దాయిలై ఉండి జైలుకు పోయేటటువంటి వాళ్ళ పేర్లు, లేకపోతే ఇంకొక రకరకాల వ్యక్తుల పేర్లు పెట్టుకుంటే ఈ సమాజానికి ఏమని మనం వాళ్ళకి సందేశం ఇస్తున్నాం?
ఉమ్,
ఇది నా నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం.
ఉమ్,
దీన్ని మీరు గమనించాలని కోరుతా ఉన్నాను.
ఉమ్. ఓకే,
అవునా? ఇంకేముందా చెప్పండి.
అంటే పర్వాలేదంటారు. మీ పార్ట్ అంటే అది పార్టీలకు అతీతంగా చేస్తుంటే అది వర్తిస్తుందేమో, పార్టీలకు కాకుండా ఒక పార్టీలో ఉండి చేస్తున్నప్పుడు అది ఆ పార్టీకి సంబంధించి వస్తుంది కదా అనేది కాదంటారా?
అవును, అంటే అంటే మా పార్టీ అనేది అంటే వీళ్ళు కూడా దేశ స్వాతంత్రం స్వాతంత్రం కోసం అసూలు బాసారు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా కాన్సెప్ట్ అది. ఇంకొక విషయంలో ఇంకో విషయంలో అమరులైతే ఇప్పుడు పివి నరసింహారావు గారి పేరు పెట్టాం, మీరు చూశారు.
ఉమ్,
అలాగే మరి రాజీవ్ గాంధీ గారి పేరు పెట్టాం, అలాగే మన ఇందిరాగాంధీ గారి కార్యక్రమానికి సంబంధించి కొన్ని పేర్లు పెట్టాం.
ఉమ్,
వాళ్ళు ఈ యొక్క దేశంలో అంతర్భాగంగా ఉన్నారు, ప్రధానమంత్రులుగా పనిచేశారు, ఈ దేశ సమైక్యత సమగ్రతగా కాపాడటం కోసం అసూలు బాసారు.
ఉమ్, ఉమ్,
అలాంటి వాళ్ళ పేర్లు పెట్టుకోవడం ఇక్కడ ఏం తప్పులేదు, వాళ్ళు ఏం బతికలేరు కదా.
ఉమ్,
బతికున్న వాళ్ళకి పిండం పెట్టలేదు అనేది నాకు ఆశ్చర్యం కలుగుతా ఉంది. ఇక్కడ బతికున్నారు, చంద్రన్న బతికున్నాడు, జగనన్న బతికున్నాడు,
ఉమ్. అట్లాగే రాష్ట్ర హితం కోసం పనిచేశారేమో, రాష్ట్ర సమైక్యత కోసం వైఎస్ఆర్ ఎన్టీఆర్ అంటే ఎన్టీఆర్ వైఎస్ఆర్ పేర్లు పెట్టచ్చా?
ఎన్టీ ఎన్టీఆర్ గారు చనిపోయారు.
బ్రతికలేరు కదా. ఉమ్,
ఎన్టీ ఎన్టీఆర్ గారు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయేటటువంటి వ్యక్తి.
ఉమ్,
ఆయన ఒక మహనీయుడు.
ఉమ్,
ఆయన పేరు ఎన్టీఆర్ వైద్య కళాశాల పెడితే ఆ పేరు తీసేశారు యూనివర్సిటీకి, మనం చూసాం.
ఉమ్, ఉమ్. వైఎస్ఆర్ అనే పెట్టారుగా, డాక్టర్ కాబట్టి దానికి ఒక సార్థకం జరుగుతోంది ఆ పేరుకి అని చెప్పి ఆ రోజు వైఎస్ఆర్సీపీ నాయకులు అధికారులు ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట.
ఎందుకంటే ఇందాక అమ్మ నాగార్జున గారు, అవునమ్మా, మా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఇందాక కిలారు నాగార్జున గారు గుర్తు చేశారు.
ఉమ్,
ఆయనే స్వయంగా ఎన్టీఆర్ యూనివర్సిటీ అని పేరు పేరు పెట్టడంలో ఆయనే ప్రధాన పాత్ర పోయింది. అలాగే మా ప్రకాశం జిల్లాలో కూడా మంచి గుర్తుందమ్మా.
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఎలుగొండ ప్రాజెక్ట్ మీరు చూశారు, మా పశ్చిమ ప్రకాశం వర వరప్రసాద్ ఎలుగొండ ప్రాజెక్టు, దానికి కమ్యూనిస్ట్ నాయకులు ఉద్యమం చేశారు.
ఉమ్,
ఎవరు? పూల సుబ్బయ్య గారు.
ఉమ్,
కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు సిపిఐ రామకృష్ణ వాళ్ళందరూ కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే రాజశేఖర రెడ్డి గారికి, అన్న ఇది పరిస్థితి, అక్కడ మా ప్రాంత నాయకులు ఆ ఉద్యమానికి పనిచేశారు, మా పార్టీ నాయకులు, వాళ్ళ పేర్లు పెట్టమని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని గెజెట్లో పెట్టారు.
ఉమ్, ఉమ్,
ఎలుగొండ పూల సుబ్బయ్య ఎలుగొండ ప్రాజెక్టుగా. అలాగే గడికోట ప్రాజెక్ట్, అక్కడ ఉన్నటువంటి సిపిఐ నాయకులు శ్రీరాములు రెడ్డి, ఆయన పేరుతోటి ఆ ప్రాజెక్టు పెట్టారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైతే నిస్వార్థంగా ఈ సమాజానికి సేవ చేశారో వాళ్ళ పేర్లు పెట్టడంలో ఎక్కడా తప్పు లేదు, మేము దాన్ని హర్షిస్తాం. అయితే వీళ్ళేందో ఈ పోకలు అర్థం కాల, బతికుండగానే పిండం పెట్టుకుంటున్నారు వీళ్ళు. ఇది నిజంగా బాధ కలిగించేటువంటి అంశం నాకు కనిపిస్తా ఉంది. ఇది సమంజసం కాదు, ఒక స్ఫూర్తి నింపాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం మనం చూసినట్టయితే చంద్రబాబు కూడా డొక్కా సీతమ్మ సంబంధించినటువంటి పాఠ్యాంశాన్ని కూడా మరి గతంలో చేసినటువంటి విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అలాగే అనేక మంది నాయకుల యొక్క స్ఫూర్తిని పాఠ్యాంశాల్లో చేస్తా ఉన్నారు. వాళ్ళందరినీ మనం స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైనా మరి ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి లోకేష్ చేసినటువంటి
సో ఇది ఒక గొప్ప మార్పు, దీనికి శ్రీకారం చుడదామంటారు అంతే కదా?
ఎస్ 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 అవునమ్మా, మేము కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతిస్తున్నాం, మేము మద్దతు తెలియజేస్తున్నాం.
ఓకే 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 లోకే లోకేష్కి ధన్యవాదాలు చెప్తూ ఉన్నారు మార్పుకి శ్రీకారం చుట్టినందుకు. లక్ష్మణరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Lakshmanarao గారు మీ అభిప్రాయం ఏంటి?